అనంతపురం నగరానికి మంచి రోజులు రాబోతున్నాయి. కూటమి ప్రభుత్వంలో దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అనంతపురం నగరంలో వీధి వీధిన కూడా తిరుగుతూ ప్రజలతో మమేకమవుతూ ప్రజల కష్టాలను స్వయంగా వింటూ పరిష్కారం చూపుతూ ముందుకు సాగుతున్నారు. నగరంలో డంపింగ్ యార్డు సమస్య అనాదిగా దశాబ్దాల నుండి కూడా ఉన్న సమస్యను శాసనసభలో తనకు వచ్చినటువంటి తొలి అవకాశాన్ని చాలా చక్కగా సద్వినియోగం చేసుకొని డంపింగ్ యార్డు అనంతపురం నగర ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంది, దీన్ని కొద్ది దూరము తీసుకొని వెళ్ళి నగర ప్రజలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలనేటువంటి మంచి ఆలోచనతో దగ్గుపాటి ప్రసాద్ గారు శాసనసభలో మాట్లాడి అనంతపురం నగరంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క మనసుల్ని కూడా గెలుచుకోవడం జరిగింది. దీన్ని ఓర్చుకోలేనటువంటి వైసీపీ నాయకులు అప్పుడే కుట్రలు పన్నుతున్నారు. ఎక్కడ చూసినా కూడా దాదాపు 3 రోజుల నుంచి చూస్తున్నాం, డంపింగ్ యార్డు పైన ఇది తరలించేందుకు పోరాట కమిటీ అంట కొంతమంది తెర వెనుక ఒక 30 మంది వైసీపీ నాయకులందరినీ గుంపేసుకొని, అంటే 5 సంవత్సరాల కాలంలో అనంత వెంకట్రామరెడ్డి గారు సప్తగిరి సర్కిల్లోను తాడపత్రి బస్టాండ్లో కూడా తన ఎన్నికల ప్రచారంలో డంపింగ్ యార్డుని 6 నెలల్లో పరిష్కారం చేస్తానన్నాడు. 5 సంవత్సరాల కాలం ఇచ్చాం, 60 నెలలు ఇచ్చాం. చేతగానటువంటి పాలన కొనసాగించి ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు కేవలం 9 నెలల్లోనే దానికి కార్యాచరణకు పూనుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి శాసనసభలో తన యొక్క ప్రసంగంతో ప్రజల మన్ననలు పొందుతా అంటే ఈరోజు వైసీపీ నాయకులు ప్రజల యొక్క ఆలోచనలు నగరంలో తప్పించాలా, ఎక్కడ తెలుగుదేశం పార్టీకి, కూటమి పార్టీకి, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కుయుక్తులు పన్నుతున్నటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారికి అండ్ కో అంటే అతని అనుచర వర్గానికి కూడా మేము తెలియజేస్తున్నాం, మీ కుట్రలను భగ్నం చేస్తాం, గుర్తులో పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వైసీపీ పార్టీకి ఈ భూమి మీద మళ్ళా ఇంకొకసారి అధికారంలోకి వచ్చేటువంటి ఆలోచనే లేకోకుండా ప్రజలు కూడా మరి కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా నడిమివంక పనులు కూడా శరవేగంగా పూర్తి చేస్తాం. నగరానికి ఎటువంటి నీటి సమస్య రానికోకుండా కాపాడుకుంటాం, వరదలు రాకోకుండా కాపాడుకుంటాం. ఈ నగర ప్రజలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉండే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఈ విధంగా ఈ అనంతపురం నగరంలో అభివృద్ధికి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు మరి దారులు వేస్తున్నారు. దయచేసి సహకరించేటువంటి శక్తులందరూ కూడా సహకరించండి. ఇలా కుట్రలు పన్నేటువంటి వైసీపీ నాయకులకు మరి కుట్రలు ఛేదించేందుకు సిద్ధం కావాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.